గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నేడు ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేయనుంది. ఢిల్లీలోని ఏఐసిసి ప్రధాన కార్యాలయం వేదికగా ఉదయం 11:30 మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు. పాంచ్ న్యాయ్ పేరుతో ఎన్నికల మేనిఫెస్టోను పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ విడుదల చేయనున్నారు. సామాజిక సంక్షేమ పథకాలతో పాటు 25 గ్యారంటీలను కాంగ్రెస్ ప్రకటించింది. న్యాయ పిల్లర్ల పేరుతో 25 గ్యారంటీలను 5 విభాగాలుగా విభజించింది. జైపూర్లో జరిగే మెగా ర్యాలీలో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మేనిఫెస్టోను ఆవిష్కరించి ప్రసంగించనున్నారు. నిరుద్యోగం, ధరల పెరుగుదల, పేదల ఆదాయానికి భరోసా, మహిళల హక్కులు, రైతులను దృష్టిలో ఉంచుకొని ఈ డాక్యుమెంట్ రూపొందించారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నేడు ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేయనుంది. దీనికి సంబంధించి ఢిల్లీలోని ఏఐసిసి ప్రధాన కార్యాలయం వేదికగా ఈ రోజు ఉదయం 11:30 మేనిఫెస్టోను విడుదల చేయనుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ,
ఇక కాంగ్రెస్ పార్టీ ఆకర్షణీయమైన మేనిఫెస్టో రెడీకి సర్వం సిద్ధం చేసింది. ఉదయం 11:30 గంటలకు ఈ మేనిఫెస్టోను రిలీజ్ చేయబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో ఇటు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ అందరూ సీనియర్ కాంగ్రెస్ నేతలంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీస్ పేరుతో మేనిఫెస్టో రిలీజ్ కాబోతుంది. న్యాయ పిల్లర్ల పేరుతో 25 గ్యారంటీలను ఇవ్వబోతున్నారు. మొత్తంగా కూడా చూసుకున్నట్టుగైతే రైతులకు టాప్ ప్రయారిటీ ఇవ్వబోతున్నారు. ఇంకా అన్ని రాష్ట్రాలు, ఏ రాష్ట్రాలకి ఎలాంటి స్కీమ్స్ కావాలి అనేది ఇక్కడ ప్రధానంగా చర్చించారు. మేనిఫెస్టో కమిటీ చైర్మన్ మాజీ కేంద్ర ఆర్థిక మంత్రి చిదంబరం నేతృత్వంలోని ఈ మేనిఫెస్టో సిద్ధం చేయడం జరిగింది. మరి ప్రజల్ని ఆకర్షించి వరాల జల్లు కురిపించేదిగా మేనిఫెస్టో ఉంటుంది. మరి రైతులను, ముఖ్యంగా మహిళలు, రైతులను ఆకర్షించడం, యువతను ఆకర్షించడం, దాంతోపాటు వైద్య విద్యా రంగాల్లో సమూలమైన మార్పులు తీసుకొచ్చే విధంగా మేనిఫెస్టో ఉండబోతుందని సమాచారం అందుతుంది.
ఇప్పుడు రామకృష్ణ అటు చూసుకున్నట్లయితే రాహుల్ గాంధీ ఆల్రెడీ భారత్ జోడో న్యాయ యాత్ర చేసే వచ్చారు. గ్రామ స్థాయి నుంచి కూడా సమస్యలన్నీ చూసే వచ్చారు. కాబట్టి ఈ మేనిఫెస్టోలో ప్రతి ఒక్కరికి గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ వరకు అందరికి కూడా లాభదాయకంగా ఉండే అంశాలనే మేనిఫెస్టోలో ఉంచే ఛాన్సెస్ ఉన్నాయా?
ప్రతి రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ఈ గ్యారంటీలు ఉండబోతున్నాయి. ప్రతి రాష్ట్రంలో ప్రజలు అక్కడ పరిస్థితులకు అనుగుణంగా ఈ మేనిఫెస్టోని తయారు చేస్తున్నారు. అలాగే దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడానికి, అలాగే ఎక్కువ సీట్లు గెలుపొంది ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి చేసే విధంగా ప్రజలను ఆకర్షించేందుకు ఈ మేనిఫెస్టోను సిద్ధం చేశారు. దాంతో పాటు ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఏ రకంగా గ్యారంటీల పేరుతో ముందుకొచ్చి గ్యారంటీస్ ని 6 గ్యారంటీలు, 5 గ్యారంటీలతో ముందుకొచ్చి ప్రజలను ఆకర్షించి ప్రభుత్వాలు ఎలా ఏర్పాటు చేస్తారో ఆ రకంగానే ఇక్కడ 25 గ్యారంటీ అనేది ప్రధానంగా తెర మీదకి తీసుకొచ్చారు. ఈ 25 గ్యారంటీస్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తాయని వాళ్ళు భావిస్తున్నారు.
ఇప్పుడు రామకృష్ణ, ఏదైతే మీరు చెప్పినట్లుగా కూడా ఈ గ్యారెంటీల విషయము ప్రజల్లో ఒక రకంగా తెలంగాణలో కానివ్వండి, కర్ణాటకలో కానివ్వండి సానుకూల స్పందన వచ్చింది. అటు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఈ 5 గ్యారెంటీలు ఏవైతే తీసుకొస్తున్నారో ఇవి డెఫినెట్ గా ప్రజల్ని ఆకర్షిస్తాయనుకోవచ్చా?
డెఫినెట్ గా ఆకర్షిస్తాయి. ఎందుకంటే 5 గ్యారంటీలతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కర్ణాటకలో, 6 గ్యారంటీలతో తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఒక ధైర్యం వచ్చింది, ప్రజలు ఆదరిస్తున్నారు, ఆ గ్యారంటీలు అమలు చేస్తారు కాంగ్రెస్ పార్టీని నమ్ముతున్నారు. కాబట్టి ఇదే రకంగా దేశవ్యాప్తంగా కూడా ఉంటే ఈ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలుపొందొచ్చు. మినిమం 250 సీట్లు గెలుపొంది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. టోటల్ గా ఇండియా కూటమి 350 టార్గెట్ గా పెట్టుకుని ముందుకు వెళ్తుంది. మరి ఎన్ని రావాలంటే కాంగ్రెస్ మేనిఫెస్టో అనేది చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. స్ట్రాంగ్ గా ఉంటేనే ప్రజలు ఓట్లు వేస్తారు, ప్రజలు నమ్ముతారు. అందుకు అనుగుణంగానే ఇక్కడ దీన్ని తయారు చేయడం జరిగింది.
Right Ramakrishna, thank you.